అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India. ఈరోజు మనం సాంప్రదాయకరమైనటువంటి ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దాము. అది ఏంటి అనుకుంటున్నారా? అదేనండి కట్టె పొంగల్. దానిని ఒక కొత్త పద్ధతిలో ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఒక కప్పు చాయ పెసరపప్పును తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి పెసరపప్పుని బాగా వేయించాలి. సిమ్లో పెట్టే వేయించాలండి. చూడండి, బాగా ఎర్రగా వేగింది కదా. ఇప్పుడు ఒక కప్పు బేడలకి ఒకటింపావు కప్పు బియ్యం తీసుకొని కడిగి అరగంట పాటు నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టి ఓ టీ స్పూన్ నెయ్యి వేసి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యం బేడలు వేసి ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. రుచికి సరిపడ్డ ఉప్పును వేసుకొని ఆరు కప్పుల వేడి నీళ్ళను పోసుకోవాలి. చల్ల నీళ్ళైనా పోసుకోవచ్చు, వేడివి పోస్తే తొందరగా అవుతుంది. పావు టీ స్పూన్ పసుపు వేసి మూత మూసి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం రండి. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒక కప్పు పాలను పోసి బాగా కలపాలి. పాలు వేడిగా ఉన్నా పర్లేదు, చల్లగా ఉన్నా పర్లేదండి. అయితే కాచిన పాలనే పోయాలండి. ఇప్పుడు పొంగల్కి తాలింపు పెట్టుకుందామా? ముందుగా పావు టీ స్పూన్ మిరియాలను తీసుకొని పరకగా దంచి పెట్టుకోవాలి. ఒక ఇంచ్ అల్లంని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి రెండు స్పూన్ల నెయ్యిని వేసి మనం దంచి పెట్టుకున్న అల్లం, మిరియాలు, పచ్చిమిర్చి చీలికలు వేసి కాస్త వేగనివ్వాలి. పది జీడిపప్పు ముక్కలు, కొంచెం ఇంగువ కూడా వేసి జీడిపప్పులు దోరగా వేగే వరకు వేయించి కరివేపాకు వేసుకొని చిటపటలాడాక పొంగల్లో కలుపుకోవాలి. అంతే అండి, పొంగల్ రెడీ. మిరియాలని అల్లంని ఎందుకు దంచి వేశాను అంటే, మిరియాలు అల్లం కనిపిస్తే ఏరి పక్కన పెట్టేస్తారు. ఇలా వేసామంటే అట్లే తినేస్తారు కదండి. మిరియాలు ఒంటికి చాలా మంచిది కదండి, జలుబుని దగ్గుని తగ్గిస్తుంది. వేడి పాలల్లో చిటికెడు పసుపు, మిరియాల పొడి వేసుకొని తాగితే జలుబు దగ్గుకి మంచి ఉపశమనం వస్తుందండి.
Pongal ready అయ్యింది కదా, ఇక చట్నీ తయారీలోకి వెళ్దామా? స్టవ్ పై కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఏడెనిమిది పచ్చిమిరపకాయలని వేసి కాస్త వేగాక సగం ఉల్లిపాయను తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేగనివ్వాలి. ఉల్లిపాయని ఎక్కువగా వేయకూడదు. చిన్న అల్లం ముక్కని కట్ చేసి వేసుకొని వేగనివ్వాలి. ఈ మూడు బాగా వేగాక చివరగా ఓ టీ స్పూన్ జీలకర్ర వేసి ఒక నిమిషం పాటు వేయించి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వేయించిన పల్లీలు వేసుకొని రుచికి సరిపడ్డ ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిలోకి మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయల మిశ్రమం, కొంచెం నీళ్లు పోసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ అయ్యింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామా? స్టవ్ పై కడాయి పెట్టి ఓ స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక ఓ టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ పోపు గింజలు, మూడు ఎండుమిరపకాయలు. ఎండుమిర్చి కొంచెం ఎక్కువగానే వేస్తానండి, ఎందుకంటే ఆ ఎండుమిరపని పిండితే వచ్చే రసం వల్ల చట్నీకి మరింత రుచి వస్తుంది. ఒక రెమ్మ కరివేపాకు వేసి మినపప్పు కొంచెం ఎర్రగా వేగే వరకు వేయించి చట్నీలో కలుపుకోవటమే. చివరగా పావు చెక్క నిమ్మరసం పిండుకోవాలి. అంతే అండి, పల్లీ చట్నీ రెడీ. ఈ చట్నీ పొంగల్లోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుందండి. Thanks for watching my video.
Please like, share and subscribe to my channel. Thank you.